ఇరవై రెండవ తారీఖు వచ్చింది, ఇప్పటికీ జీతాలు ఇవ్వలేదు. కల్వకుర్తి మున్సిపాలిటీలో పనిచేసే కార్మికులకు జీతాలు ఇవ్వక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇరవై రెండవ తారీఖు వచ్చింది, ఇంకా జీతాలు ఇవ్వలేదు. మా ఇంట్లో తిననీకి తిండి లేక మిత్తిలకు పైసలు తెచ్చుకుంటున్నాం. మురికి పనులు చేసే మేము తిండి కూడా తినకూడదా అంటూ కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు. జీతాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ పాత మున్సిపల్ కార్యాలయం ముందు నిరసనకు దిగారు.
మేము మురికి పని చేస్తున్నాం కల్వకుర్తి మున్సిపాలిటీలో. ఇప్పటి వరకు ఇరవై రెండు తారీఖు వచ్చింది, మాకు ఇది వరకు జీతాలు లేవు. మా ఇంటికాడ మాలక్షిటోళ్ళు కానీ వాళ్ళు ఇంట్రెస్ట్ తీసుకున్నాం, వాళ్ళు వచ్చి మీద పడుతున్నారు. మాకేమో తిండికే ఇంట్లో మొత్తానికే అయిపోయినాయి. ఇప్పుడు ఇరవై రెండు తారీఖు వచ్చింది, ఇంకెనిమిది రోజులు అయితే రెండు నెలలు అవుతుంది. ఇది వరకు జీతాలే లేవు మాకు. దాని కొరకే మా సార్ని అడుగుదామని పని ఆపి ఇక్కడ కూర్చున్నాము. పోయిన నెల లేట్ చేసిర్రు, ఈ నెల లేట్ అయ్యి మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ గ్రూప్లో అన్నారు. సరే సార్ మంచిదే, మాకు కూడా మంచిదే అనుకున్నాం. మళ్ళీ వచ్చే నెల కూడా ఇప్పుడు ఇప్పటికే జీతాలు పడినప్పుడు వచ్చే నెల మాకు గ్రూప్లో ఎప్పుడు చేసుకున్నాం, మళ్ళీ అది కూడా మళ్ళీ అప్పుడు కూడా నెల రోజులు ఆగంటే మేము ఏడంగా తినాలి, ఏం బతకాలి, ఏం వర్క్ చేయాలి? మేము చేసేదే మురికి కష్టంలో చేస్తాం, కాలువల వాసనకు దానికి అన్ని తట్టుకొని చేస్తాం. మాకు ఇంట్లో ఫుడ్ కూడా లేకపోతే ఇంకేం వర్క్ చేయగలుగుతాం మేము? బయట ఎండనము ఏమన్నా వాసననం ఏమన్నా అయినా మేము వర్క్ చేస్తున్నాం. మా పూటనే ఇట్లా కొడితే మరి మేము ఎట్లా చేయాలి, వర్క్ ఏం చేయాలి? అందుకే మాకు ఇబ్బంది అయ్యే ఇంట్లో ఏం లేకనే ఆఫీస్ కాడ వచ్చి ఆగినాము. ఆగి మా సార్ వచ్చి ఏం సమాధానం చెప్తాడని ఆగి నిలబడ్డాము.